ఈరోజు మన జగనన్న నామినేషన్ వేసా అంట కదా సార్, నెక్స్ట్ ఏంటి ప్రోగ్రామ్ సార్?
సమయం లేదు మిత్రమా,
అవును, చెప్పండి సార్.
వెంటనే బయలుదేరాలి.
యాడికి సార్?
ఇప్పుడు అతను మన జగన్ పరిస్థితి, Nomination అయింది, మీటింగ్ అయిపోయింది, రేపు మేనిఫెస్టో, ఎల్లుండి నుంచి మళ్ళీ టూర్, హెలికాప్టర్.
Okay okay sir. హెలికాప్టర్.
ఎస్, సమయం లేదు మిత్రమా.
అవును సార్.
ఇప్పుడు అతనిలాగా ఈ ఎలక్షన్స్లో నా జీవితంలో తిరిగిన వ్యక్తిని నేను చూడలే.
ఓకే.
ఏప్రిల్లో జరగాల్సిన ఎలక్షన్స్ మన ఆంధ్రాలో నాలుగో విడతకు మారి మే 13కు పోయింది. ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకున్న వ్యక్తి లీడర్ జగన్ ఒకడే. ఒకడు ఎండని, ఒకడు ఒళ్ళు బాలేదని, ఆడని ఈడని నీడైనా వస్తావు వీళ్ళుంటే అతను తిరుగుతా ఉన్నాడండి. ఒక బస్ సిద్ధం అంటూ విపరీతమైన జనాలతో సభలు, మేమంతా సిద్ధం అని బస్సు యాత్రలు, ఇట్లా తిరిగి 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 ఇప్పటికీ అతను 83 నియోజకవర్గాలు తిరిగి ఉన్నాడు. ఇంకా 92 ఉంది 175లో.
అబ్బా.
ఎల్లుండి నుంచి బయలుదేరితే 18 రోజులే టైం ఉంది, ఇంకా సమయం లేదు మిత్రమా అంటూ హెలికాప్టర్లో బయలుదేరి 92 నియోజకవర్గాలలో ప్రతిరోజు మినిమం 5 నుంచి 6 సభలు ప్రసంగిస్తే కానీ ఇది కవర్ కాదు. ఎందుకంటే 18 ఇంటూ 5 92, 90 అయింది, 92 ఈయన మా ఇంకా తిరగాల.
అవును సార్. 90. అవును, కరెక్టే.
అంటే రోజు 5-6 సభలు పెట్టాలి ఈయన, తిరిగితే కానీ 175 కవర్ అవుతుంది. ఈ విధంగా అతను బయలుదేరుతున్నాడు. రేపు మేనిఫెస్టో చెబుతూ ఇంక అందరికి ఎల్లుండి నుంచి మనకెందుకు ఓటేయాలని తెలియజేస్తూ, ఒకటే ఇప్పుడు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, జగన్ కన్నా పథకాలు ఎవరు ఎక్కువ ఇస్తారని నమ్మొద్దు. చంద్రబాబు కాదు, వాళ్ళు బాబు వచ్చినా ఈలేడు ఇంతకన్నా ఎవడు, అది అబద్ధాలు.
అవును సార్, కరెక్టే సార్.
అదే చెప్పబోయేది, చంద్రబాబు కన్నా బాబు ఎవరు, ఖర్జూర నాయుడు, అతను వస్తే కూడా ఇంతకన్నా ఎక్కువ ఈలేడు.
ఓకే సార్,
ఇది సభల్లో చెప్ప నమ్మొద్దండి చంద్రబాబుని.
నమ్మం సార్.
కాబట్టి ఈ విధంగా అతను చాలా అత్యుత్సాహంతో మన జగన్ ఎల్లుండి నుంచి మళ్ళీ బయలుదేరుతున్నాడు. చాలా టాప్లో ఉంటుంది. ఈ Manifesto చెప్తా ప్రచారం సాగిస్తూ ఉంటాడు.
Okay sir.
ఎవరిదైన hero the Jagan.
Jagan, జై జగన్.
Yes yes, నమస్తే నారాజ్, Please subscribe.
నమస్తే సార్.